ఫ్రెండ్స్, ఇంజన్ ఆయిల్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేయకపోతే మటుకు మన బండిలో వచ్చే ప్రాబ్లం ఏంటంటే బండి ఫస్ట్ బోర్కు వస్తుంది. బోర్కు వస్తే చూడండి పిస్టన్ అనేది ఎలా అయిందో, ఇది పిస్టన్ అంటారు. బోర్కు వస్తే ఖచ్చితంగా ఇది చేంజ్ చేసుకోవాలా. మనం కరెక్ట్గా కానీ ఆయిల్ మెయింటైన్ చేసుకుంటూ నడిపిస్తే ఈ పరిస్థితి అనేది రాదు ఫ్రెండ్స్. కాబట్టి ఆయిల్ చేంజ్ అనేది ఖచ్చితంగా చేసుకోండి. ఇంకోటి, బోర్కు వస్తే మనం చేసేది ఏంటంటే ఈ పిస్టన్ చెప్పాను కదా, పిస్టన్ అనేది మార్చేస్తాము. ఈ హెడ్ లోపల వాల్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ వాల్స్ అనేది మార్చేస్తాము. ఈ బోర్ని రీబోరింగ్ చేపిస్తాం ఫ్రెండ్స్. అంటే దీని ఒక లేయర్ కట్ చేయించి కొత్త పిస్టన్ అనేది తెస్తాం అనమాట. ఇది రీబోరింగ్ అంటారు. బోర్ కిట్ అంటే మాత్రం ఈ రెండు అనేది కొత్త వచ్చేస్తాయి. ఫస్ట్ ఒక చాయిస్ అయితే ఉంటుంది. మనము 2 పై పిస్టన్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు 2 పై పిస్టన్ వేసుకోవచ్చు. 2 పై 50 ఈ రెండు పిస్టన్ అయితే మార్చుకోవచ్చు అనమాట. బోర్ కిట్ కొత్త చేయాల్సిన అవసరం అయితే ఇప్పుడు లేదనమాట. కాకపోతే ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ చేంజ్ అనేది చేయకపోతే ఇలాంటి పరిస్థితి వస్తుంది. ఆయిల్ చేంజ్ అనేది ఖచ్చితంగా చేయించుకోండి. ఈ బండికి అయితే ఆయిల్ లేకుండా నడిపించిన కస్టమరు, ఆయిల్ లేకుండా ఇంజన్ స్ట్రక్ అయిపోయింది. ఆయిల్ పోస్తే చూడండి మొత్తం పొగొచ్చింది అనమాట. దానివల్ల ఇంజన్ ఓపెన్ చేస్తే పిస్టన్ అనేది మొత్తం ఇలా అరిగిపోయింది చూడండి. Thank you.